ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
వర్షాకాలం ప్రారంభమైందంటే చిన్నపిల్లల తల్లిదండ్రులు గాబరా అయితే ప్రారంభమవుతుంది, టెన్షన్ పడుతున్న పరిస్థితి అయితే నెలకొంటుంది. చిన్నపిల్లలకు సంబంధించి అనేక రకాల వ్యాధులు అయితే చుట్టుముట్టే ప్రమాదం అయితే ఉంటుంది. దీనికి సంబంధించి అసలు ఈ వర్షాకాలంలో ఎటువంటి వ్యాధులు వస్తాయి, వాటికి ఎలాంటి పరిష్కార మార్గాలు ఉంటాయి అనేది తెలియజేయడానికి మనతో పాటు చిన్నపిల్లల వైద్య నిపుణులు ఉన్నారు, సీనియర్ పీడియాట్రిషియన్ అయితే ఉన్నారు, మనతో పాటు రమణ ఉన్నారు. ఒకసారి వారిని అడిగి ఎటువంటి వ్యాధులు వస్తాయి, వాటికి ఎలాంటి పరిష్కారాలు తీసుకుంటే బాగుంటుంది అనేది ఒకసారి వైద్యుని మాటలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, ప్రస్తుతం అయితే వర్షాకాలం అయితే ప్రారంభమైంది కదా, కొన్ని సీజనల్ వ్యాధులతో పాటు వ్యాధులతో పాటు డెంగీ కావచ్చు, మలేరియా కావచ్చు, తర్వాత కొన్ని వ్యాధులు అయితే వచ్చే ప్రమాదం అయితే ఉంటుంది కదా, దీనికి సంబంధించి ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది అంటారు?
నమస్తే అండి. ఓకే. ముందు వర్షాకాలం ఏంటంటే ముందు జాగ్రత్తగా ఉండాల్సింది వాటర్ దగ్గర అండి. ముందు మెయిన్గా మనం వాటర్లో తడవకుండా చూసుకోవాలి పిల్లల్ని మెయిన్గా. ఓకే. ఇంకా లేదు తడిసిన రాదు అంటే కొద్ది జాగ్రత్త తీసుకోవాలి తప్పదు. ఓకే. ఇంకా మెయిన్గా ఏంటంటే అంటే కొద్దిగా జ్వరాలు రావటము, కొద్దిగా జ్వరం వచ్చి కొద్దిగా వాంతులు అవటము అలాంటి ఉన్నప్పుడు ఏంటంటే కొద్దిగా వైద్యుడిని సంప్రదించాల్సిందే తప్పదు. ఓకే. ఇంకోటి ఏంటంటే మెయిన్గా ఇప్పుడు వచ్చిన ఇప్పుడు సీజన్ ఏంటంటే మెయిన్గా డెంగ్యూ సీజన్. డెంగ్యూ ఇది ఎంత ఈ ప్రమాదకరం అంటే ఈ డెంగ్యూలో ఏంటంటే స్టేజ్ వైజ్ ఉంటుంది, మొత్తం నాలుగు స్టేజ్లు ఉంటాయి. ఓకే. ఫస్ట్ స్టేజ్ వరకు మనకి ఇంట్లో ట్రీట్మెంట్ అవుతుంది. వన్స్ త్రీ డేస్ తర్వాత కూడా మనకి జ్వరం వస్తుంది, ఇంకా మనకి తగ్గట్లేదు, వాడికి ఆకలి లేదు, ఓకే, వే వీక్ అయిపోతున్నాడు, వెయిట్ తగ్గిపోతున్నాడు, వీక్ అయిపోతున్నాడు అంటే ఎమ్మటనే వైద్యుని సంప్రదించాలి. ఓకే. చిన్నపిల్లల డాక్టర్ని సంప్రదించాలి. ఆయన ఏంటంటే కొద్దిగా చూసి ఒకసారి అబ్జర్వేషన్ చేసి దాన్ని బట్టి టెస్టులు చేసి అది ఏంది ఏ జ్వరం అనేది మనం చూసుకోవాలి. వన్స్ మెయిన్ మనకి డెంగ్యూ లేదు అని కన్ఫర్మ్ అయిన తర్వాత కొద్దిగా ఏదో ఒకటి ఏదైనా ట్రీట్మెంట్ నడుస్తుంది. ఓకే. ఏదైనా గ్లూకోజ్ పెట్టి నడుస్తుంది. కానీ వన్స్ ప్లేట్లెట్స్ తగ్గినాయంటే మాత్రం కొద్ది ఇంకా కొద్ది హెవీ ట్రీట్మెంట్ ఉంటుంది. హెవీ అంటే ఏం లేదు, కొద్ది కాంప్లెక్స్ ట్రీట్మెంట్ ఉంటుంది అంతే. ఇంకోటి డెంగ్యూ అయిన తర్వాత టైఫాయిడ్ అండి. ఈ టైఫాయిడ్ ఎలా వస్తుంది అంటే మెయిన్గా మనకి ఈగలు ఉన్నాయి కదా, ఫ్లైస్, దానివల్ల వస్తాయి మెయిన్గా. అంటే తినే ఆహారం మీద ఈగలు వాలటం కానీ అలాంటి ఉన్నప్పుడు వస్తాయి, అదొకటి. తర్వాత వాటర్, వాటర్లో ఏమవుతుందంటే ఇప్పుడు వాటర్ ఇప్పుడు చేంజ్ అయ్యే వాటర్ కాబట్టి కంపల్సరీ ఏం చేయాలంటే వాటర్ తాగేవాళ్ళు కంపల్సరీ, అంటే ఆర్ఓ సిస్టమ్ అందరికి ఉండదు, ఆర్ఓ సిస్టమ్ ఉంటే ఏం అవసరం లేదు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు బయట వాటర్ ఎక్కడైనా మినరల్ వాటర్ ఏమైనా తీసుకొని చిన్నపిల్లలకి మాత్రం కంపల్సరీ వెయిట్ చేసి తాగించాల్సిందే ఈ సీజన్ అంతే. ఎందుకంటే ఇప్పుడు వాటర్ అలాగే పెట్టారనుకోండి, కొన్ని చోట్ల ఏంటంటే మూతలు ఉండవు, కొన్ని చోట్ల అలా ఉన్నాయనుకోండి, అదేమవుతుందంటే ఒక్కోసారి ఈగ వాలిందనుకోండి, మనం చెప్పలేం లోపల ఈగకి ఏముంటుంది ఎలా తెలుసు మనం చెప్పలేం. అందుకని కంపల్సరీ వేడి చేసి చిన్నపిల్లలు తాగించాలి. పెద్దవాళ్ళది ఏముంది కొద్దిగా అటు ఇటు అయినా పర్లేదు, కానీ కాకపోతే ఏంటంటే వాళ్ళు కూడా కొద్ది జాగ్రత్తలు మెయింటైన్ చేయాలి. ఓకే. అది. ఇంకా నెక్స్ట్ ఏంటంటే మలేరియా. ఈ మలేరియా ఏంటంటే మలేరియా దోమల వల్ల వస్తుంది మెయిన్గా. ఈ దోమల వల్ల ఎందువల్ల అంటే ఇప్పుడు మనం జాగ్రత్తలు ఏమనుకున్నంటే వాటర్ ఏమన్నా ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ఈ వర్షాకాలంలో ఏమవుతుందంటే కొద్దిగా నీళ్ళు అక్కడక్కడ స్టాగ్నేట్ ఉంటాయి, అంటే చిన్న చిన్న మూతల్లో కానీ అలా చిన్న చిన్న మూతల్లో కానీ అలా ఉన్నప్పుడు ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఎమ్మటనే దాన్ని డిస్కార్డ్ చేసుకోవాలి. డిస్కార్డ్ అంటే పారబోసేయాలి. పారబోయకుండా అలాగే పెట్టినామనుకోండి, పెడితే ఏమవుతుంది, మళ్ళీ అక్కడ దోమలు రావటం, గుడ్లు పెడతాం, అది మళ్ళీ స్టార్ట్ అవుతుంది. మోస్ట్లీ ఏంటంటే ఈ మలేరియా దోమ వల్ల ఏంటంటే మనకి బ్లడ్ తగ్గిపోతుంది. ఓకే, చలి వస్తుంది మెయిన్గా. ఒకసారి చలి జ్వరం లాగా వచ్చిందంటే మాత్రం ఎమ్మటే మనం చూపించుకోవడం చాలా మంచిది. ఓకే, అది ఇంకో విషయం ఏంటంటే మెయిన్గా ఇప్పుడు మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ ఈ అనేది చాలా సీజనల్ వ్యాధులు ఇప్పుడు వచ్చాయి. కానీ ఇప్పుడు ఈ మూడు లేకుండా మళ్ళీ వేరే ఏమైనా జ్వరం వచ్చి ఒక్కోసారి ఏమైందంటే పిల్లలకి ఫిట్స్ వస్తుంది. ఇప్పుడు జ్వరం one nought one, one nought two అంటే నూట ఒకటి, నూట రెండు వచ్చింది అనుకోండి, మళ్ళీ ఫిట్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. అది రాకుండా ముందే మనం జాగ్రత్త పడాలి. ఓకే, అందుకని ముందు వైద్యుడి దగ్గరికి వెళ్ళాలి, చిన్నపిల్లల డాక్టర్ దగ్గరికి పోవాలి, అదొకటి చూసుకోవాలి. ఇంకా మెయిన్గా ఇది చిన్నపిల్లల్లో. ఓకే, ఇంకా అప్పుడే పుట్టిన పిల్లలు ఏంటంటే కొద్ది జాగ్రత్త, తల్లిపాలే ఉంటాయి కాబట్టి వాళ్ళు కొద్ది జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వాళ్ళకి దోమలు కుడతాయి, వాళ్ళకి దోమలు కుట్టమని చెప్పాం. ఇంకా వాళ్ళు ఏంటంటే ఇంకా కథలు పాపం వాళ్ళు ఏం చేసుకోలేరు. అందుకని ఏం చేయాలంటే చిన్నపిల్లలు అప్పుడు ఏం చేయాలంటే వాళ్ళకి దోమతెరలు చిన్నవి ఉంటాయి, ఇది కొద్దిగా దోమతెర లాంటిది చిన్న గొడుగులాగా ఉంటాయి, అది కంపల్సరీ వేయాలి, కంపల్సరీ వేసి చేయించాల్సిందే, తప్పదు. ఓకే, ఇంకోటి ఇంకా ఈ సీజన్లో ఏంటంటే బయట ఫుడ్ అవాయిడ్ చేయటం బెటర్. ఓకే, ఈ బండి మీద పానీపూరి కానీ అవి కానీ చాలా మటుకు అవాయిడ్ చేయాలి, నైంటీ పర్సెంట్ అవాయిడ్ చేయాలి, తప్పదు. ఇంకోటి చిన్నపిల్లలు ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఈ మధ్యన ఫాస్ట్ ఫుడ్ అలవాటైంది బాగా, జంక్ ఫుడ్ అలవాటైంది. ఆ జంక్ ఫుడ్ మెయిన్గా ఏంటంటే ఈ నూడిల్స్ కానీ ఈ కానీ కానీ మొత్తం అది ఉంటుంది. ఇంకా
ఇంకా కొంతమంది పిల్లలు చూసినా లేదా కొంతమంది తల్లిదండ్రులు సైతం సొంత వైద్యానికి అయితే వెళ్తుంటారు. అంటే జాండీస్ వచ్చిందని కావచ్చు, ఇతరత్ర వచ్చిందని కావచ్చు, అంటే నాటు వైద్యం దగ్గరికి వెళ్తుంటారు, లేదంటే చిన్న చిన్న ఆర్ఎంపీల దగ్గరికి వెళ్ళి అయితే ఆ తర్వాత అయితే వైద్యం దగ్గరికి అయితే రావడం జరుగుతుంది. అప్పటికే జరగాల్సిన నష్టం అయితే జరిగిపోతుంది కదా. దీనికి సంబంధించి అసలు ఆ కాలవడం కావచ్చు ఇటువంటివి చేస్తుంటారు కదా, ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు సార్?
మంచి ప్రశ్న ఇచ్చారు మీరు. అది ఏంటంటే జాండీస్ వస్తే ముందు ఈ ఇప్పుడున్న జ అదే కొద్ది పాతకాలపు అలవాట్లు ఏంటంటే ఆయుర్వేదిక్ టైప్లో ఉంటాయి కొన్ని, ఆయుర్వేదిక్ టైప్లో కొన్ని వాడచ్చు, కానీ ముందైతే టెస్ట్ అయితే చేయించుకోవాల్సిందే. జాండీస్ వస్తే ఇప్పుడు మన చెప్తాం వాడికి ఇంత ఉంది, వాడికి ఇంత ఉంది, మనకి కళ్ళు చూసి చెప్పలేం కదా. ఓకే, అది అందుకని ఏం చేయాలంటే టెస్ట్ కంపల్సరీ చేసుకోవాల్సింది. మీరు ఆర్ఎంపీ దగ్గరికి వెళ్ళినా అక్కడ అవైలబిలిటీ దగ్గరలో ఎవరున్నా ఈ రోజులు అన్నీ ఉంటున్నాయి, టెస్టులు ఉంటున్నాయి. కంపల్సరీ టెస్ట్ చేసుకొని విత్ ఇన్ రేంజ్ అంటే బాగా ఎక్కువ ఉందంటే మాత్రం ఎమ్మటనే చిన్నపిల్లల డాక్టర్ని కలవాల్సిందే చిన్నపిల్లలకి. లేదు ఇబ్బంది ఏం లేదు అంటే కొద్ది కళ్ళు పచ్చగా ఉన్నాయి కానీ వై ఆయనే చెప్తాడు, ఆర్ఎంపీ చెప్తాడు, అమ్మ ఇలా ఉంది మీరు వెళ్ళండి అది చూపించుకోండి అని చెప్తాడు. ఇంకో విషయం ఏంటంటే వాటర్ అండి, మెయిన్గా జాండీస్ రావడానికి మెయిన్ కారణం వాటర్, బోర్ వాటర్. ఇప్పుడు పల్లెటూరులో ఎలా ఉంటుందంటే బోర్ వాటర్ తాగేస్తారు. ఓకే, పెద్దోళ్ళు తాగేస్తుంటారు డైరెక్ట్గా, అదే చిన్నపిల్లలు కూడా పట్టేస్తారు. అలా చేయొద్దు. అక్కడ కూడా వాటర్ కంపల్సరీ వేడి చేయాల్సిందే, వాటర్ వేడి చేయకుండా ఎవరికి వేయద్దు. ఓకే, అది జాండీస్ మెయిన్ లక్షణం, వాటర్ నుంచి వస్తుంది. Okay right. ఇంకా ఈ కాల్చటము ఇవన్నీ ఇవన్నీ మూఢనమ్మకాలు ఇప్పుడు. ఓకే, దానివల్ల బే దానికి బేసిస్ అయితే ఏం లేదు. ఓకే, బేసిస్ అయితే ఏం లేదు. మెయిన్గా మనం చేయాల్సిన జాండీస్ వచ్చినప్పుడు ఏంటంటే లివర్కి రెస్ట్ ఇవ్వటమే. లివర్కి రెస్ట్ ఇచ్చేటప్పుడు మళ్ళీ ఈ చెట్ల మందులు వేస్తే మళ్ళీ లివర్ మీద ఎక్కువ భారం పడినట్టే, అర్థమవుతుందా? లివర్ మీద పడినట్టే, కిడ్నీ మీద పడినట్టే, మళ్ళీ ఇంకా ఎక్కువ భారం ఇచ్చినట్టే మనం. ఓకే, దీనికి బేసిస్ అనేది మనకి లేదు. Okay, right.
Okay, ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతం అయితే కొంత ఆ కంగారు థెరపీ అని కూడా కొత్తగా వచ్చిందని చెప్తున్నారు కదా సార్, దీనికి సంబంధించి అసలు ఎలా ఉంటుంది, ఎందుకు ఎటువంటి పిల్లలకి ఇది ఉపయోగిస్తుంటారండి?
కంగారు థెరపీ అంటే ఏంటంటే ఇప్పుడు అప్పుడే పుట్టిన పిల్లలు, అంటే బరువు తక్కువ ఉన్న పిల్లలు, నెలలు నిండక పుట్టిన పిల్లలు వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఏంటంటే కొద్ది బరువు తక్కువ అవటం వల్ల వాళ్ళకి వెచ్చదనం కావాలి. వెచ్చదనం కావాలంటే బాగా మంచిగా వాళ్ళు వెయిట్ పెరుగుతారు. వెచ్చదనం ఉంటే బాగా వెయిట్ పెరుగుతారు. పాలు పాలు ఒకటి మెయిన్. ఈ రెండు ఈ రెండు ఏంటంటే మెయిన్గా మనం బయట నుంచి వెచ్చదనం అనేది ఎంత ఇచ్చినా ఈ క్లైమేట్లో కష్టం. ఓకే, ఈ క్లైమేట్లో కష్టం. వాళ్ళు ఏం చేయాలి, కంగారు థెరపీ అంటే ఏంటంటే ఇప్పుడు మదర్ ఇక్కడ మదర్ ఇంకా కూర్చొని కొద్దిగా ఆమెకు కంఫర్ట్ జోన్లో కూర్చొని వెనకాల అనుకొని ఛాతీ మీద పిల్లోడిని వేసుకొని, ఛాతీ మీద పిల్లోడిని నిలువున వేసుకొని అప్పుడు చనుమొనల నుంచి పాలు ఇవ్వాలి. అలా ఇస్తే కొద్దిగా ఒక one two hours one two hours అలా పెట్టుకోవాలి. పాలు కూడా అలాగే ఇచ్చుకోవచ్చు, అలా పెట్టుకోవాలి. పెట్టుకుంటే ఏంటంటే మదర్ నుంచి వచ్చే వేడికి కొద్దిగా వేడికి వెయిట్ పెరుగుతారు పిల్లలు. వెయిట్ చాలా గ్రోత్ ఉంటుంది మంచిగా, వాళ్ళకి ఇమ్యూనిటీ పెరుగుతుంది. మదర్కి కూడా కంఫర్ట్ ఉంటుంది. అంటే బాగా పిల్ల మీద అదే బేబీ మీద బాగా మనకి ఇది వస్తుంది, దాన్ని ఏమంటారు, పాలు ఇవ్వాలి అనేది ఒక మైండ్ ఇది అవుతుంది. ఓకే, ఇవాళ పాలు కూడా మైండ్ కూడా మనకి చాలా ప్రశాంతంగా ఉండాలి పాలు ఇవ్వాలంటే. ఈమె వేసుకోవటం వల్ల ఏమైందంటే కొద్దిగా కంఫర్ట్ జోన్లోకి వెళ్ళి కొద్దిగా మంచిగా పాలు కూడా వస్తాయి. కంగారు మదర్ కేర్ అంటే మెయిన్గా మనం చేయాల్సింది ఏంటంటే పాలకిను బేబీ వెయిట్ పెరగడానికి మనకు మనకు ఉపయోగపడుతుంది. ఓకే,
ఓకే, అంటే ఇంకొకటి ఏంటంటే ఈ మధ్యకాలంలో ఎక్కువగా అయితే ముక్కుల్లో కావచ్చు, చెవుల్లో కావచ్చు కొంత ఆయిల్స్ సైతం వేస్తుంటారు కదా సార్, అది దీనికి సంబంధించి ఎంతవరకు కరెక్ట్ అంటారు అది?
లేదండి, ఇప్పుడు అసలు ఆయిల్ అనేది వేయటానికి వీలే లేదు. ఓకే, అదేమైందంటే ఆయిల్ ముక్కులో చెవిలో వేస్తే ఏమవుతుందంటే డైరెక్ట్ ఇన్ఫెక్షన్ ఏంటంటే.
ఓకే
ఓకే, డైరెక్ట్ ఇప్పుడు ముక్కులో వేసిండు అనుకోండి, డైరెక్ట్ ఊపిరితిత్తులో పోతుంది. ఊపిరితిత్తులో పోయిందంటే గాలి ఆడదు వాడికి, గాలి ఆడదు, వస్తూనే ఉంటారు రోజుకి ఒకటి రెండు వస్తూనే ఉంటాయి.
ఓకే
అలాగే ఏంటంటే ఇప్పుడు వాటర్ స్నానం చేసేటప్పుడు వాటర్ పోతాయి. ఓకే, ఏదైనా పా పాలు తాగించినప్పుడు పాలు పోతాయి. ఇప్పుడు పాలు పోయినాయి అనుకోండి ఊపిరితిత్తులో మళ్ళీ డేంజర్ అంతే.
ఓకే
ఓకే, దాని అస్సలు ఆయిల్ అనేది వేయటానికి లేదు. ఓకే, ఈ రోజుల్లో
ఓకే అంటే ఇంకొకటి ఏంటంటే ఈ మధ్యకాలంలో ఎక్కువ ఇప్పుడు వర్షాలు అయితే ఎక్కువ పడుతుంటాయి, చలి సైతం ఎక్కువగా పెడుతుంటుంది కదా సార్, దీనికి సంబంధించి కొంతవరకు అయితే ఆ జలుబు కావచ్చు, అంతేకాకుండా దగ్గు కావచ్చు, అంతేకాకుండా కొంతవరకు సైనస్ సమస్యలు కూడా వస్తుంటాయి కదా చిన్నపిల్లల్లో, దీనికి సంబంధించి ఎలాంటి ట్రీట్మెంట్ ఉంది, అంతేకాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
ఈ ఈ సీజన్లో సైనస్ అనేది చాలా కామన్గా వస్తుందండి పిల్లలకి. ఇది ఎలా స్టార్ట్ అవుతుంది అంటే ముందు జలుబుతో స్టార్ట్ అవుతుంది. జలుబు స్టార్ట్ అయ్యి తర్వాత కొద్దిగా అది బరువు ఎక్కటం, హెడ్ బరువు ఎక్కటం అలా స్టార్ట్ అవుతుంది. మెల్లిగా ఇదేమైంది మళ్ళీ జ్వరం రావటం. ఈ సైనస్ అనేది ఏంటంటే ముందు మెయిన్గా ఇది సీరియస్ అవ్వటానికి ఏంది ప్రాబ్లం అంటే బాగా హెడేక్ వస్తుంది. ఒక వన్స్ ఒక్కసారి హెడేక్ వచ్చిందంటే పిల్లోడికి మళ్ళీ ఇబ్బంది అవుతుంది. అందుకని ఇది ముందు జాగ్రత్త ఏం చేసుకోవాలంటే మనం ఒకసారి జలుబు వచ్చిందంటే ఇంట్లోనే ఏమైనా ఆవిరి పెట్టుకోవటం కానీ, అంటే లేదంటే ఏదైనా వేడి నీళ్ళలో ఏమైనా పసుపు వేసుకోవటం కానీ, ఏదైనా జ నార్మల్ ఏదైనా క్రీమ్స్ కార్వాల్ ప్లస్ అని ఉంటాయి అవి కూడా వేసుకున్నా కానీ, అవి కూడా పీల్చడం కానీ, సైనస్ మనం సెవెంటీ పర్సెంట్ వరకు మనం అవాయిడ్ చేయొచ్చు. ఏది నీళ్ళ వేపరైజేషన్ ద్వారా వేపరైజేషన్ ద్వారా మనం అవాయిడ్ చేసుకోవచ్చు. అది మెయిన్ చేసుకోవచ్చు చాలు. తర్వాత ఏమైనా జలుబుకి ఏమైనా వేసుకోవాలి, లేదు ఇంకా తగ్గట్లేదు అనుకుంటే ఒక టూ డేస్ చూసి బయట నుండి సంప్రదించాలి.
ఓకే. అంటే తల్లిదండ్రులు ఈ మధ్యకాలంలో ఇంకొక కంప్లైంట్స్ అయితే ఎక్కువగా వస్తుంటుంది. ఎందుకంటే మా పిల్లాడు కావచ్చు, పాప కావచ్చు, పక్క తడుతుందని చెప్పేసి అయితే ఇబ్బంది పడుతుంటారు. అంటే ఇప్పటికే ఐదు సంవత్సరాలు అయింది, ఆరు సంవత్సరాలు అయింది, ఇప్పటికి కూడా పక్క తడుతున్నా అని చెప్పేసి అయితే ఇబ్బంది పడుతుంటారు కదా. ఇటువంటి వారి గురించి ఏం చెప్తారు సార్?
ఇప్పుడు ఈ రోజుల్లో అది కొద్దిగా ఇదైందండి, కామన్ అయింది. అంటే ఉన్నది ఎప్పటి నుంచి ఉన్నది పక్క తడపడం అనేది పిల్లల్లో ఉంటుంది కామన్. అదేంటంటే ఇప్పుడు మెయిన్గా up to five to seven years వరకు కొద్ది పక్క తప్పుతూ ఉంటారు. అది తర్వాత మళ్ళీ అలా ఎక్స్టెండ్ అయితే మాత్రం ఇబ్బంది. ఓకే, అది ఎలా రిక్వెస్ట్ చేయాలంటే ఇప్పుడు వాడికి పక్క తప్పిండు అనుకోండి, వాడిని మనం తిడతాం కానీ కొడతాం కానీ చేస్తే వాడు ఇంకా ఇదైపోతాడు, అంటే నెగిటివ్గా అయితే ఇంకా ఇదైపోతాడు. అది దేనికి దాన్ని మనం ఎలా మెయిన్గా ఇచ్చేయాలంటే అలారం థెరపీ అంటారు. అలారం థెరపీ అంటే దాన్ని బిహేవియరల్ థెరపీలో ఒక పార్ట్. వాడు ఎప్పుడు పక్క దొరుకుతున్నాడో ఏం దొరుకుతున్నాడో మనకు ఒక ఐడియా వస్తుంది. తల్లిదండ్రులు పక్కనే ఉంటారు కాబట్టి వాళ్ళకు ఒక ఐడియా వస్తుంది. దాన్ని ఒక అరగంట ముందు పెట్టాలి, ఒక గంట కానీ అరగంట ముందు కానీ అలారం పెట్టుకోవాలి.
Okay
alarm పెట్టుకొని పిల్లోని లేపాలి. లేపి వాడిని యూరిన్ పోయిపించి అప్పుడు పడుకోబెట్టాలి. మళ్ళీ వాడు ఎప్పుడు పోస్తాడో మనకు ఒక ఐడియా ఉంటుంది. సేమ్ మళ్ళీ అలారం పెట్టాలి.
okay
కొన్ని రోజులకి ఏం చేయాలంటే అలా వారం రోజులు అలా పెట్టిన తర్వాత అలారం మనకు వీలున్న టైంలో మార్చుకోవాలి మెల్లిమెల్లిగా.
okay
okay, మార్చుకుంటే అది సెట్ అయిపోతాడు. అలా అని చెప్పి తిడతాం అలా చేయొద్దు. ఇంకోటి ఏంటంటే రివార్డ్ ఇవ్వాలి. రివార్డ్ అంటే రివార్డ్ అంటే ఏంటంటే నువ్వు ఇవాళ మూత్రం పోయిపోతే అంటే బెడ్ తడపోయి ఉంటే నీకు టాయ్ కొనిస్తాను, నీకు ఎక్కడికి వెళ్దాం అక్కడికి వెళ్దాం, అది నీకు ఐస్ క్రీమ్, అలా అది ఏదో ఒకటి చెప్పాలి. అది అలా అయితే సెట్ అయినట్టే. Okay right.
okay okay ఫైనల్గా చెప్పండి, అంటే తల్లిదండ్రులు అయితే కొంతవరకు అయితే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు, ఎలాంటి అయితే అవాయిడ్ చేస్తే బాగుంటుంది చిన్నపిల్లల విషయంలో ప్రధానంగా చూసినట్లయితే?
ఎలాంటి జాగ్రత్తలు అంటే తల్లిదండ్రులు మెయిన్గా ఫుడ్ విషయంలోనే అండి. పిల్లలకి నైంటీ పర్సెంట్ ఫుడ్ ప్రాబ్లమ్స్ వస్తాయి, దాని నుంచే వస్తాయి అన్నీ. ఏదైనా వర్షంలో తడిసినా జలుబు వస్తుంది. ఇంకా ఫుడ్ ఫుడ్ ఏదైనా మళ్ళీ చల్లటి ఏమైనా తీసుకున్నాడు అనుకోండి, కొన్ని రోజులు మళ్ళీ ఫీవర్ రావటం అలాగా. మెయిన్గా ఏంటంటే పిల్లలకి డైలీ టూ టైమ్స్ బ్రష్ చేయించాలి స్కూల్కి వెళ్ళే పిల్లలు కంపల్సరీ. ఎందుకంటే ఇప్పుడు నైంటీ పర్సెంట్ డిసీజెస్ మొత్తం స్కూల్ నుంచే వస్తాయి, ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి పాకుతాయి. అందుకని నైట్ కంపల్సరీ బ్రష్ చేయించుకోవాలి కంపల్సరీ. ఇంకోటి ఏంటి,
అంటే ఒక్క నిమిషం సార్, సారీ ఆపినందుకు. అంటే ఇంకోటి ఏంటంటే కొంతమంది పిల్లలు అంటే ఊడిపోయే పల్లె కదా అని చెప్పేసి కొంత నెగ్లెక్ట్ సైతం చేస్తుంటారు. అంటే మళ్ళీ వస్తాయి కదా అన్న కోణంలో సైతం కొంత నెగ్లెక్ట్ చేస్తుంటారు. ఎందుకంటే చిన్నపిల్లలకు ఊడిపోతాయి మళ్ళీ వస్తాయి, వాటిని కాపాడుకుంటే బాగుంటుందని అనుకుంటారు కదా.
లేదు ఇది కూడా ఒక కాన్సెప్టే, అంటే ఊడిపోతే కదా ఎందుకని అనుకుంటారు. కానీ మనం పళ్ళ గురించి కాదు ఇప్పుడు మాట్లాడుకునేది, పళ్ళ గురించి అది బయట పక్కన పెట్టేసేయండి. పళ్ళంతా డిఫరెంట్, అది డిఫరెంట్ అంతా సబ్జెక్ట్ అంతా. ఇప్పుడు ఇప్పుడు మెయిన్ మనం మాట్లాడే గొంతుకు సంబంధించి మాట్లాడతాం. ఆ గొంతు దగ్గర నుంచి ఇన్ఫెక్షన్ స్టార్ట్ అవుతుంది మెయిన్గా. ఆ ఇన్ఫెక్షన్ పళ్ళకైతే ఇన్ఫెక్షన్ వచ్చిందంటే మనకి టైం ఉంటుంది, కానీ గొంతుకి ఇన్ఫెక్షన్ వచ్చిందంటే ఒక్క రోజులోనే మనకి ఫీవర్ స్టార్ట్ అవుతుంది. అందుకని ఏం చేయాలంటే కంపల్సరీ నైట్ బ్రష్ చేయాల్సిందే. ఓకే, కంపల్సరీ నైట్ పడుకునే ముందు. ఇంకా మెయిన్ ఆప్షన్, ఇంకా బెస్ట్ ఆప్షన్ ఏంటంటే స్కూల్ నుంచి రాగానే ఏదైనా ఒక పుక్కరిచ్చారు సాల్ట్ వాటర్ అనేది మెయిన్ బెస్ట్ ఆప్షన్. అది బెస్ట్ అండి, ఇంకా అంతే. స్కూల్ నుంచి నైంటీ పర్సెంట్ అన్నీ తగ్గిపోతాయి అంతే. అది తల్లిదండ్రులు చేయాల్సింది. ఇంట్లో ఉంటే ఎలాగ చేస్తాడు వాడు, ఇంట్లో ఉంటే వాళ్ళు ఎలా జాగ్రత్తలు తీసుకుంటారు. వన్స్ పిల్లోడు బయటికి వెళ్తే మాత్రం వాడు ఎలా ఉన్నాడు ఏంటంటే తల్లిదండ్రులకు ఒక టెన్షన్ ఉంటుంది, అది ఏమన్నా తింటుండా, ఏం తింటుండా, వాడు నోట్లో ఏం పెడుతుండా, అది అని ఉంటుంది. అది అందుకని ఇంటికి వచ్చిన తర్వాత ఇచ్చేసుకున్నారనుకోండి సెవెంటీ పర్సెంట్ ప్రాబ్లమ్స్ ఉండవు.
Okay Okay ప్రస్తుతం మనమైతే చూస్తున్నాము ఇప్పుడైతే వర్షాకాలంలో అయితే అనేక రకాల వ్యాధులు అయితే చుట్టుముట్టే ప్రమాదం అయితే ఉంటుంది.
Okay right.
వీటి నుంచి ఎలా రక్షించుకోవాలి తల్లిదండ్రులు అయితే ఇప్పుడైతే సీనియర్ వైద్య నిపుణులు పిల్లలకు సంబంధించి అయితే వెల్లడించడం జరిగింది. కొంత కొంతవరకు తల్లిదండ్రులు అయితే మూఢనమ్మకాల జోలికి అయితే వెళ్లకుండా ఏదైనా సమస్య వస్తే డైరెక్ట్గా వైద్యుని అయితే సంప్రదించాలని చెప్పేసి అయితే వైద్యులు రమణ సూచిస్తున్న పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. Over to studio.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.